అంకితభావం, చిత్తశుద్ధితో పనిచేసే ఉపాధ్యాయులు ఎప్పుడూ విద్యార్థులు, స్థానిక ప్రజల హృదయాల్లో కొలువై ఉంటారని అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకుడు మద్దిపూడి సత్యనారాయణ అన్నారు. రంగంపేట మండలం చండ్రేడు మండల ప్రజా పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయురాలు, జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత గరిమెళ్ళ అరుణ పదవి విరమణ సందర్భంగా శుక్రవారం మండల విద్యాశాఖ అధికారి కె శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన సత్కార సభకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. పాఠశాలల విద్యాభివృద్ధిలో అరుణ టీచర్ నేటి భావితర ఉపాధ్యాయ లోకానికి ఆదర్శప్రాయులన్నారు. 28 సంవత్సరాలు రంగంపేట మండలంలోని సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయునిగా పనిచేసి ఎందరో విద్యార్థులకు వెలుగుబాట చూపారని పూర్వపు మండల విద్యాశాఖ అధికారి ఎంఎస్ఆర్ మూర్తి, పూర్వపు స్థానిక ప్రధానోపాధ్యాయుడు ఏ ఫణికుమార్, విద్యా కమిటీ చైర్మన్ అండిబోయిన అబ్బాయి తదితరులు మాట్లాడారు. విద్యాదాతగా, ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఎందరో పేద విద్యార్థులను ఆదుకున్న అరుణ టీచర్ ఆదర్శప్రాయురాలని పాఠశాల ఉపాధ్యాయులు రాంబాబు, కృష్ణ, సమీరాలు అభినందించారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుల సంఘం నాయకులు ఘనంగా అరుణ సూర్యనారాయణను దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఆంగ్లోపాధ్యాయుడు, ప్రముఖ వేద పండితులు మునుకుంట్ల శివరామ శర్మ సభా వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు వెంకటేశ్వర శర్మ, సూర్యకమల, శ్రీనివాస్, పద్మావతి, రంగంపేట కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయుడు వి పార్థసారథి, చండ్రేడు హైస్కూల్ ప్రధానోపాధ్యాయుడు Ganta Ramanababu, Kakinada Annavaram Satyadeva junior college principal CHN Murthyraju, బాల్యమిత్రులు గోగుల వెంకటేశ్వరరావు, సలాది ప్రసాద్, పూర్వ విద్యార్థులు రాజేష్, ప్రసాద్, మణి, శ్రీను, కె ప్రసాద్, వీరబాబు, సురేష్, గ్రామస్తులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. సన్మాన గ్రహీత అరుణ సూర్యనారాయణలు సభకు కృతజ్ఞతలు తెలిపారు.
అలా పట్టుకోండి సార్ ఒకసారి. మేడం ఎలా చూడండి సార్, ఎలా చూడండి.
మీరు కూడా వేయండి.
మేడం దండ పట్టుకోండి. ఓకే రెడీ సార్, చేతులు వెనక్కి. ఓకే రెడీ రెడీ సార్, ఇక్కడ చూడండి మేడం. అలా పట్టుకోండి సార్ ఒకసారి. మేడం ఎలా చూడండి సార్, ఎలా చూడండి.
మీరు కూడా వేయండి.
మేడం దండ పట్టుకోండి. ఓకే రెడీ సార్, చేతులు వెనక్కి. ఓకే రెడీ రెడీ సార్, ఇక్కడ చూడండి మేడం.
ఇలా చూడాలి.
గారు తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల చంద్రేడు.
జాయిన్ అయ్యాను. Bhimavaram Rameswampeta SP special.
రంగంపేట, కోటపాడు, చెండేడు పాఠశాలలో పనిచేస్తూ చివరగా చెండేడు ప్రాథమిక పాఠశాల మోడల్ ప్రైమరీ స్కూల్లో 5 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ఈ పాఠశాల ఈ మండలంలోనే సర్వీస్ అంతా పూర్తయింది నాకు. మరి ఈ వృత్తిలో నాకు మండలం మొత్తం మీద గ్రామస్తులు, ఉపాధ్యాయులు, ఆఫీస్ సిబ్బంది మొత్తం అందరూ కూడా నా సర్వీసు దిగ్విజయంగా చేయడానికి నాకు సహకరించినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు. తర్వాత ఉపాధ్యాయులందరితోటి ఎప్పుడూ కూడా కుటుంబ సభ్యులాగా సోదర భావంతో సోదరి సోదరీమణులాగా మేము అందరం కలిసి పనిచేసాము. అదే నా సక్సెస్ కారణం. తర్వాత ఇదే మండలంలో అనేక సార్లు ఉత్తమ ఉపాధ్యాయునిగా నన్ను ఎంపిక చేసినటువంటి అధికారులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విద్యార్థులందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాళ్ళని నిరంతరం కూడా అభినందిస్తూ, ప్రోత్సహిస్తూ, వారి అభివృద్ధికి తోడ్పడుతూ మన ఉద్యోగం నిర్వహిస్తే మనకి సక్సెస్ దాని అంతటా అదే వస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నాకు చాలా సంతోషంగా రంగంపేట మండలంలో పదవీ విరమణ చేయడం అనేది చాలా సంతోషదాయకంగా అనిపించింది. మరొకసారి ఈ రంగంపేట మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.